తెలంగాణలో ఓవైపు ఎండలు మండుతుంటే కొన్ని జిల్లాల్లో మబ్బు పట్టి వర్షాలు పడుతున్నాయి. పలు జిల్లాల్లో జోరు వడగండ్ల వాన కురిసింది. రాష్ట్ర వ్యాప్తంగా 278 మండలాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షం కురిసింది. కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిశాయి. జగిత్యాల జిల్లాలో కురిసిన వడగండ్ల వర్షం అపార నష్టాన్ని మిగిల్చిందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈదురుగాలులు, అకాల వర్షాలతో వేల ఎకరాల్లో పంటలు పాడయ్యాయి. ఈదురుగాలులు, వడగండ్ల బీభత్సానికి మొక్కజొన్న పంట పాడైందని రైతులు కుమిలిపోతున్నారు. బుగ్గారం మండలంలో 300 ఎకరాల్లో మొక్కజొన్న పంటను సాగు చేశారు. అకాల వర్షంతో పంట పాడైందని రైతులు కన్నీటి పర్యంతమవుతున్నారు. బుగ్గారం మండలంలో దాదాపు 200 ఎకరాలలో పంట నష్టం జరిగింది. ధాన్యం పూర్తిగా పరిపక్వతకు వచ్చే దశలో మాయదారి వర్షం పొట్టన పెట్టుకుందని రైతులు దిగాలు చెందుతున్నారు. అత్యధికంగా జగిత్యాల జిల్లా పెగడపల్లిలో 5.2 సెంటీమీటర్లు, మంచిర్యాలలో 4.7, పెద్దపల్లి జిల్లా ధర్మారంలో 4.6, కరీంనగర్ జిల్లా గంగాధరలో 4.2, మెదక్ జిల్లా శంకరంపేట్ 6లో 4, మేడ్చల్ జిల్లా కీసరలో 4 సెంటీమీటర్ల చొప్పున వర్షపాతం నమోదైంది. ఇక కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంతో పాటు వాంకిడి, కెరమెరి, జైనూరు మండలాల్లో శనివారం మోస్తారు వర్షం కురిసింది. పలుచోట్ల ఉరుములు, మెరుపులతో కూడిన వడగళ్ల వాన కురిసింది. కాగజ్ నగర్ మండలంలోని నజరాల్ నగర్లో విలేజ్ 7లో వడగండ్లతో ఓ కోళ్ల ఫాంలోని 300 కడక్నాథ్ కోళ్లు మృతి చెందాయి. మహబూబ్ నగర్ జిల్లా హన్వాడ మండలంలోని పలు గ్రామాల్లో శనివారం వడగళ్లు పడ్డాయి. ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులతో వర్షం కురిసింది.